ఎలక్షన్స్ ఫెయిర్గా జరగాలి అని పదే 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 కోరుకున్నటువంటి YUVA TV ప్రజలు తప్పుడు ఏమంటారు, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజలను అశాంతికి గురి చేసే విధంగా, ప్రజలను మిస్గైడ్ చేసే విధంగా, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ప్రయోజనాలు పొందాలి అని చెప్పి ఎవరైనా అనుకుంటే దాని ప్రాతిపదికన ఎన్నికలు జరగకూడదు, ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని చెప్పి మొదటి నుంచి కూడా YUVA TV బలంగా కోరుకుంటుంది. అండ్ వీటన్నిటికీ మించి YUVA TV అనే ఒక వేదిక ఉద్దేశం కూడా పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళు పేదరికంలో ఉన్నారనో, వాళ్ళు వెనకబాటుతనంలో ఉన్నారనో, లేకపోతే వాళ్లకు ఆర్థికంగా కనుక చాలా కష్టాల్లో ఉన్నారనో, ఈ కారణాల చేత వాళ్ళ పిల్లలకు మంచి విద్య అందకుండా, వాళ్ళ పిల్లలకు మంచి వైద్యం అందకుండా, వాళ్ళ పిల్లలకు కూడా ఏమంటారు కాంపిటీషన్ యుగంలో కాంపిటీషన్ మార్కెట్లో పోటీపడే ఆ పరిస్థితులు కూడా లేకుండా స్వతంత్ర భారతంలో మనం దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. వీటికి వ్యతిరేకంగా నా ఆలోచనలు ఫస్ట్ నుంచి ఉండేటివి. అందరికీ చదువుకునేకి సమాన అవకాశాలు ఉండాలి, ఆరోగ్యం బాగోలేకపోతే చూపించుకునేకి సమాన అవకాశాలు ఉండాలి అని బలంగా నా ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనల ప్రకారమే మా YUVA TV నడిచింది, నడుస్తుంది, నడవబోతూ ఉంది. 1,00,000 మంది బలవంతుల వైపు నిలబడడం కాదు, 1,00,000 మంది బలవంతుల మధ్యలో కూడా ఒక బలహీనుడు, పేద, డిస్క్రిమినేషన్ ఎదుర్కొనే వాళ్ళు, ఆర్థికంగా పేదరికం, వసతులు లేక, పిల్లలు చదివించుకోలేక, బాగలేకపోతే ఆరోగ్యం చూపించుకునే డబ్బులు లేక, ప్రభుత్వ ఆసుపత్రులు బాగోలేకపోతే, ఇటువంటి పరిస్థితిని ప్రభుత్వాలు ఓవర్కమ్ చేయాలి అని చెప్పి చాలా చాలా బలంగా కోరుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తిని. అటువంటి ఆలోచనల వైపే నేను ఎక్కువగా ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేసుకుంటూ ఉన్నాను అటువంటి ఆలోచనలతోనే. సో మా YUVA TV ఉద్దేశం కూడా అదే. సో మేము ఇన్ని రోజులు అటువంటి ఆలోచనలకు బలంగా మద్దతు ఇచ్చామని నమ్ముతూ ఉన్నాం. ఖచ్చితంగా ఇస్తామని చెప్పి నేను కూడా మీకు హామీ కాదు, నేను ప్రామిస్ చేసి చెప్తూ ఉన్నాను. మేము బలహీనుల వైపే, బలహీనుల పక్షమే. అందరికీ విద్య సదుపాయాలు కల్పిస్తే వాళ్ళకి ఎప్పుడైనా మద్దతు ఇస్తాం, అందరికీ వైద్య సదుపాయాలు కల్పిస్తే వాళ్ళకి ఎప్పుడైనా మద్దతు ఇస్తాం. ఇప్పటి వరకు కూడా మేము చేసిన పని అదేనని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం. సో ఈ ఎన్నికల వరకు మా ప్రయాణం కూడా ప్రజలను మిస్లీడ్ చేయకుండా చైతన్యం చేసే విధంగానే సాగింది అని చెప్పి నేను చాలా చాలా బలంగా కోరుకుంటున్నాను. అంటే నమ్మినాను, అదే కొనసాగుతుంది అని చెప్పి, కొనసాగాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. సో మేము ఎక్కడే కనుక ప్రజలను మిస్లీడ్ చేయలేదని, జరిగిన విషయాలే చెప్పాము అని, ప్రజలను ఎడ్యుకేట్ చేసే విధంగానే మా అడుగులు పడ్డాయి అని, మాకు వనరులు ఉన్నంత వరకు మా శక్తి సామర్థ్యాల మేరకు మేము చాలా ఎఫెక్టివ్గా పనిచేసి మా వ్యూవర్స్ అనబడే మా యువ టీవీ కుటుంబ సభ్యులని ఎక్కడే కూడా మేము మిస్లీడ్ చేయకుండా ముందుకు వెళ్ళామని చెప్పి నేనైతే నమ్ముతూ ఉన్నా. సో మా ప్రయాణం ఆ విధంగానే సాగింది అని చెప్పి మీరు కూడా నమ్ముతున్నారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఎక్కడైనా ఎవరికైనా మేము ఎప్పుడైనా మిస్లీడ్ చేసినట్లు అనిపిస్తే దాన్ని మేము వెనక్కి తీసుకొని పశ్చాత్తాపపడడానికి కూడా మాకేమీ అభ్యంతరం లేదు. సో మా ప్రయాణం వచ్చే ఎన్నికల వరకు కూడా ఇలాగే మంచి వైపే నిలబడి సాఫీగా సాగుతుంది, సాగాలి, దానికి మీ సహకారం కూడా అందిస్తుంది అని చెప్పి మేమైతే కోరుకుంటూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరునా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. నేను ఎప్పుడూ చెప్పా, ఇప్పుడు చెప్పా, ఎప్పటికైనా చెబుతాను, మా పరిధిలో మేమేమి పెద్దోళ్ళ మండలేం, మేమేమి తోపుల మండలేం. మా పరిధిలో మాకున్నటువంటి వనరుల్లో మేము చేయగలిగినంత పని అయితే ఎఫెక్టివ్గా ఖచ్చితంగా చేసినాం, చేస్తాం, చేయబోతున్నాం. ఇదైతే ముమ్మాటికి నిజం. 10 మంది ఆలోచనలను మేము మార్చినా కూడా మేము సంతోషం. ఎందుకంటే 10 మంది ఆలోచనలు మారితే 10 కుటుంబాలే మారుతాయి. దాని అర్థం కనీసం 40-50 మంది మారుతారని. వాళ్ళు ఆ విధంగా ఇంకో నెక్స్ట్ తరానికి, నెక్స్ట్ ఏమంటారు సంవత్సరాలకి ఇంకో వాళ్ళు 10-20 మందిని మార్చిన మా పరిధి మేమైతే ఎఫిషియెంట్గా ఎఫెక్టివ్గానే చేస్తున్నాం. సో మా టార్గెట్ ఏమి లక్షల కోట్ల మందిని మారుస్తామని కాదు, మా పరిధిలో ఒక ఏమంటారు ఆరోగ్యవంతమైన సమాజం కోసం ప్రజలందరికీ న్యాయం జరగాలనే ఆలోచనల వైపే మా ప్రయాణం సాగింది. సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓట్ల ఫలితాల కోసం వెయిట్ చేయండి.